వ్యవసాయం చేస్తూ నష్టాలు రావ నష్టాలు రావడంతో రైతులు అందుకు భిన్నంగా కొత్త రకాలమైన బాటలు పడుతున్నారు. ప్రస్తుతం నర్సరీని ప్రారంభించాడు ఒక రైతు. తన ఆలోచనే తన ఆలోచనలోనే మామిడి మొక్కను ప్రారంభించి అధిక లాభం పొందుతున్నాడు. పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం గ్రామానికి చెందిన కరిమి కరిమిడి అమ్మిరాజు అనే రైతు మామిడి తోట సంబంధించి రకరకాల జాతుల మొక్కల్ని మార్కెట్లో విక్రయిస్తున్నాడు. చిన్నప్పటి నుంచి తన అయితే చిన్న మొక్క నుంచి తీసుకొచ్చి పెద్ద అయ్యేదాకా దాన్ని సంరక్షించి అధిక లాభాలు పొందుతున్నాడు రైతు. మామిడికి నాలుగు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. వీటి కాయలు ఊరగాయలు తయారీలో ఉపయోగిస్తారు. మామిడి పళ్ళ నుంచి రసం తీసి తాగుతుంటారు. వీటి నుండి మామిడి తాండ్ర కూడా తయారు చేసి అమ్ముతుంటారు. ఈ ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఆకారం కిరీటాకారంలో ఉంటుంది. పరిమాణం పెద్దదిగా ఉంటుంది. ఈ చెట్టు మహావృక్షంలా పెరుగుతుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా పదమూడు లక్షల ఎకరాల్లో మామిడి తోటని పండిస్తున్నారంటే మీరు నమ్ముతారా? నిజంగా నమ్మాల్సిందే. అయితే మంచి సాగు పద్ధతులు పాటించి మరింత దిగుబడితో నాణ్యమైన పండిన ఉత్పత్తుల్ని పొందవచ్చు. ఉభయ గోదావరి జిల్లాలో చూసుకుంటే మామిడి తోటలను అధికంగా పెంచుతున్నారు ఇప్పుడు రైతులు. కాలానికి అనుగుణంగా మామిడి తోటకు కావాల్సిన మొక్కల్ని నర్సరీ నుంచి తీసుకొస్తున్నారు. నర్సరీలో ఈ మామిడి తోటకు కావాల్సిన రకరకాల మొక్కలను దొరుకుతుంటాయి. ఆ మామిడి రకాలు చూసుకుంటే మార్చి, బంగినపల్లి, నీలం, చందూర, చక్కెర అంటూ మామిడి లేక చిలుకముక్కు, మామిడి లేక బెంగళూరు మామిడి అంటారు. రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, చిలుక రసాలు, నూజివీడు రసం, పంచదార, కలుస, సువర్ణరేఖ, కలెక్టర్ అంటూ నర్సరీ ఫామ్లో రకరకాలైన మొక్కలను విక్రయిస్తుంటారు. వరి సాగు చేస్తే అధిక లాభాలు పొందలేక ఇలా మామిడి మొక్కలు ఐదు అడుగుల నుంచి ఆరు అడుగులున్న మొక్కలు తీసుకొచ్చి దాదాపుగా పన్నెండు అడుగుల దాకా వచ్చేదాకా దాన్ని సంరక్షించి పెంచి రైతులకు ఎగుమతి చేసి అధిక లాభాలు పొందుతున్నారు ప్రస్తుతం ఉన్న రైతులు.
కరిబెండి అమ్మిరాజు అండి మాది. కరిబెండి అమ్మిరాజు, దొండపూడి. మేము చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తూ లా ఊరిలో లా నట్టాలు ఎక్కువ వస్తాం వల్ల ఇటు వచ్చి నర్సరీ ఫీల్డ్లోకి దిగామండి. నర్సరీ ఫీల్డ్ చిన్న మొక్క తెచ్చి దాన్ని పెద్ద మొక్క చేస్తాం, ప్యాకెట్ మార్చి దీన్ని ఇంకా పెద్ద చేసి పెద్ద చెట్లు అయితేనే పట్టుకెళ్తున్నారు. ఇప్పుడు రైతులు ఎవరు చిన్న చెట్లు వాడతలేదు, పెద్ద చెట్లే పట్టుకెళ్తున్నారు. ఇరవై ఐదులో ముప్పైలో బ్యాగులు పట్టుకెళ్తున్నారు, ఇరవై ఒకటిలోను. ఈ మామిడికాయలు బంగినపల్లి ఒకటి, చిన్న రసాలు ఒకటి, పెద్ద రసాలు ఒకటి, నూజివీడు రసాలు ఒకటి, పండూరు ఒకటి, కలర్ ఒకటి, బంగినపల్లి ఒకటి ఉందండి మా దగ్గర. క్రాసర్ ఒకటి. ఇవన్నీ మా దగ్గర ఉన్న రకాలు. రైతు వారి అంతా వచ్చి ఇక్కడే పట్టుకెళ్తున్నారు.
మేము మొక్క మొక్క చిన్నప్పటి నుంచి ఎలా తీసుకొస్తారు, ఎలా సంరక్షిస్తారు మొక్కలు?
చిన్నప్పుడు చిన్న బ్యాగ్ ఉంటుందండి, పన్నెండు పా సైజు. ఆ సైజు అయితే ఇరవై ఒకటిలోని ముప్పైలోని పాతికల్లో పెడతామండి మేము.
పెట్టి వాటిని ఎలా సంరక్షిస్తారు మీరు? మరి నీళ్ళు ఎలా పడుతారు? ఎలా?
నీళ్ళు డ్రిప్ వేస్తామండి.
ఉమ్.
కుర్రగాళ్ళు ఏమన్నా నలుగురు ఐదుగురు ఉంటారండి. దాన్ని రోజు కట్లు కడతా కింద అడగకుండా నిబ్రాలు చేసుకుంటూ కటింగ్లు వేసుకుంటూ పలా బ్యాంచీలు ఎక్కువ వచ్చేలాగా, ఈ బ్యాంచీలు ఎక్కువ వచ్చేలాగా ఏక నిబ్బరంగా వెళ్తే బాగోదండి, బ్యాంచీలు ఎక్కువ రావాలి.
ఉమ్. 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 అదేనండి.
ఆ రకంగా పెంచుతామండి రైతు వారి కానిలాగా.
అంటే మీరు ఎన్ని అడుగులు ఉన్నప్పుడు తెస్తారు మొక్క మీరు?
మేము మూడు అడుగులు మొక్కప్పుడు తెస్తామండి అంటుకట్టి. వాళ్ళు అంటుకట్టి ఇస్తారు, వాళ్ళ దగ్గర మేము ఆ వేళ యాభై రూపాయలు కొంటామండి.
ఉమ్. ఉమ్.
అది మేము పెంచుతామండి, పన్నెండు అడుగుల దాకా పెంచుతామండి.
అదే మీరు ఎన్ని అడుగుల దాకా పెంచుతారు మరి మొక్క? పన్నెండు అడుగుల దాకా పెంచుతారు.
పెంచుతాం.
మరి రైతులు పన్నెండు అడుగులు మొక్క తీసుకెళ్తున్నారా?
ఇంకా పెద్దది కావాలంటున్నారండి, ఇంకా పెద్దది కావాలంటున్నారు.
ఇంకా పెద్దదా? ఉమ్.
ఇప్పటికప్పుడు వాళ్ళకి తోట అయిపోయేలా కావాలంటున్నారు.
ఆ.
ఇప్పుడు ఇలా కూడా చాలదంటున్నారు.
ఆ. ఇప్పుడు పన్నెండు అడుగులు మొక్క తీసుకెళ్తారు, ఎన్ని రోజులు సంరక్షిస్తారు వాళ్ళు రైతులు?
వాళ్ళు ఎందుకంటే మా మా దగ్గరే కాయలు కాస్తున్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళాక కాపులోనే ఉంటుంది.
ఉమ్. ఇందులో హైబ్రిడ్ ఉంటాయండి?
అంతా హైబ్రిడ్ అండి, అంతా హైబ్రిడ్, ఏది సోది ఉండదండి, అంతా హైబ్రిడ్.
హైబ్రిడ్ మొత్తం. ఉమ్. ఉమ్. మామిడికాయలు అంటే మా- మామిడి తోటకు సంబంధించిన రకాలు ఎన్ని ఉంటాయంటారు మనకి?
రకాలండి బంగిల్ ఫిల్క ఒకటండి, కలర్ ఒకటి, కేసర ఒకటి, పెద్ద రసాలు ఒకటి, పునాసు ఒకటి, పండూరు ఒకటి, చిన్న రసాలు ఒకటి, పెద్ద రసాలు ఒకటి.
ఉమ్. ఉమ్. అదే.
ఇవండి.
మరి మీకు ఎలా వచ్చిందండి ఐడియా? అంటే మీ వర్షాలు ఇవన్నీ మనం
ఈ వరిసేలు ఇయ్యే నట్టాలొత్తంలో ఈ వరిసేలు ఇయ్యే నట్టాలొత్తంలో మా కుర్రోడు సైనవాడి దగ్గర అక్కడ ఉద్యోగం చేస్తా చేస్తా ఇక్కడ జాగా ఈ వరి అయితే నట్టమవుతుందని జాగి నర్సరీ ఫీల్డ్లో దిగవండి. అది
ఎలా ఉంది మరి? నెలకు ఎంత వస్తుంది మళ్ళీ?
ఇది నెల లెక్క రాదండి మనకి, సంవత్సరాల లెక్క వస్తుందండి. సంవత్సరాల లెక్క వస్తుందండి. కాకపోతే ఇంకా అలా చేస్తూ ఉండాలి. మనకు పని కలిగి ఉంటాకని దీనివల్ల ఇప్పుడు ఏదో ఇది కాదు కానీ ఏదో బాగానే ఉంటుందండి ప్రస్తుతానికి. అడ్డంగా లాభాలని కాదు, మనం నడుపు నడిచే నడవడిక మీద ఒరి మీద పర్లేదని.
చిన్న మొక్క తీసుకొస్తే ఎన్ని రోజు ఎన్ని రోజులు పడుతుంది పెద్ద మొక్క అవడానికి?
చిన్న చిన్న మొక్క తీసుకొస్తే మాకు దగ్గర దగ్గర సంవత్సరం సంవత్సరం పడుతుందండి.
సంవత్సరాల దాకా మీకు సంరక్షిస్తారు.
బాగా పెంచవలసిందండి. ఆ డ్రిప్పులు వాటర్ అంతా ఇచ్చి పెంచాలి మేము.
ఏమైనా ఎరువులు వాడతారండి రసాయనాలు?
ఎరువులు ఈ గట్టి మందులు ఇరవై ఎనిమిదిలు, డిఏపి, ఇలాంటి పొటాషు ఈ మూడు వాడతామండి.
ఉమ్. ఉమ్. ఓకే.